మొదటి వచనం. ప్రభువా, తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే. పర్వతములు పుట్టక మునుపు, భూమిని లోకమును నువ్వు పుట్టింపక మునుపు యుగ యుగములు నీవే దేవుడు. నీవు మనుషులను మట్టికి మార్చున్నావు.
అయ్యగారు ఇది కూడా ఏమో
నరులారా తిరిగి రండని నీవు సెలవిచ్చున్నావు.
ఒకటి తెమ్మంటారు, ఒకటి తెస్తాను.
నీ దృష్టికి 1000 సంవత్సరములు గతించిన నిన్నటి వలె ఉన్నవి. ప్రభువా, తరతరముల నుండి నీవే మాకు నివాసం. దేవుడు మనకి నివాసి అయి ఉన్నాడు. దేవుడు ఎక్కడుంటాడో అక్కడే మనలో ఉన్నటువంటి ఆత్మ నివసించింది. ఈ భూలోకమునకు కొంతకాలము, కొన్ని సంవత్సరములు ఈ భూలోకములోనికి మనము దేవుని దయవలనే వస్తాం. కొన్నాళ్ళ తర్వాత, కొన్ని సంవత్సరాలు ఈ భూమి మీద గడిపిన తర్వాత మరి మట్టి నుండి దేవుడు మానవుణ్ణి కలిగించాడు కనుక మనుషులారా, నీవు మనుషులను మట్టికి మారుస్తున్నావు. దేవుడు నరులారా తిరిగి రండి అని సెలవిస్తున్నాడు. కాబట్టి మనిషి మట్టి నుండి వచ్చాడు కనుక తిరిగి మరలా మట్టిలోనికే వెళ్తున్నాడు. మన దేహము మట్టి నుండి దేవుడు మహాశక్తితో నిర్మాణం చేశాడు. చూడండి, గమనించండి ఒక మాట. మనము మట్టి నుండి పుట్టాము కనుకనే మట్టి నుండి పండేటువంటి పంట మనకు అరుగుదల అవుతుంది. మట్టి నుండి పండేటువంటి పంటను మనము ఈ భూమి మీద బతికినంత కాలం కూడా ఆహారంగా తీసుకుంటాం. ఇందాక ఒక పెద్ద ఆయన అంటున్నాడు, వరిగలు, సద్దలు, జొన్నలు, మరి ఒక 40-20 ఏళ్ల క్రితం కమ్మని భోజనము 40 ఏళ్ల క్రితం ఉంటారు. మరి ఆ వరిగలు, సద్దలు, జొన్నలు మట్టి నుండేనా? అవును. ఈరోజు వరి ఇప్పుడు కనపడుతున్నటువంటి పంటలు మట్టి నుండేనా? అవే మట్టి నుండి. నువ్వు ఏ పంటనా తీసుకో, ఆ మట్టి నుండే వచ్చింది. ఈ మట్టి నుండి పుట్టిన మనిషి వాటిని ఏ విధంగా మలుచుకొని తయారు చేసుకోవాలో దేవుడు సెలవిచ్చాడు కనుక. అప్పుడు మీరు అనొచ్చు, మరి జంతువులు మనము కొన్ని మాంసాహారాలు తీసుకుంటాం కదా, మరి ఇవంటే మట్టి నుండి పుట్టిన అంటున్నాం, మరి వాటి సంగతి ఏందని మీరు ఒకవేళ మనం ఆలోచించుకుంటే ప్రియమైన వాళ్ళారా, అవి కూడా మట్టి నుండే వచ్చాయి. మట్టి నుండి వచ్చాయి కనుకనే ఈ మట్టి దేహంలో అవి అరుగుదల అవుతాయి. కనుక ఈ భూమి మీద ఉన్న సకల ఋషులను అద్భుతమైనటువంటి ఆహారంతో దేవుడు మనిషిని పోషిస్తున్నాడు. పిల్లవాడు పుట్టగానే అమ్మపాలు ఎంత కమ్మనో వాడికి విలవిల్లాడిపోతాడు ఒక గంట ఆలస్యమైతే. కానీ 6 నెలల తర్వాత పెరుగన్నంలోకి వస్తే ఆ అమ్మపాలు పెద్దగా వాడికి గుర్తుండిపోవు, ఆ రుచి వాడికి పెద్దగా అనిపించదు. పెరుగన్నమే కావాలనుకుంటాడు.
సెలవు లేదమ్మా.
పెరుగన్నం తిన్న తర్వాత చప్పుడు పప్పు అన్నంలోకి రండి, ఆ అన్నం రుచి చూసిన వాడు పెరుగన్నం పెద్దగా ఇంట్రెస్ట్ అనిపిస్తుంది, నాకు పప్పుచారే కావాలంటాడు. సంవత్సరం తర్వాత నువ్వు ఏటకూర ముక్క వేసి పెట్టు, ఇప్పుడు దేని వైపు వెళ్తాడు? చప్పుడు పప్పు వైపు వెళ్తాడా? మీ ఏటకూర ముక్క వైపు వస్తాడా?
ఇదే కావాలంటాడు, నాకు తెలియదు ఇదే కావాలి అంటే ఒకే నాలుక ఎన్ని విధాలైన రుచులను చూపిస్తున్నాడు దేవుడు చూడండి. అది నేను గుర్తు చేస్తాను. నాలుక ఒక్కటే కానీ రుచులు అమ్మ పాలు దగ్గర నుంచి, పెరుగన్నం కాడ నుంచి, చప్పిడి పప్పు కాడ నుంచి, ఆటమ కూర కాడ నుంచి, చికెన్ ముక్క కూర కాడ నుంచి, దేవుడు ఈ భూమి మీద మనం బతుకున్నంతకాలం మనకు లోటు లేకుండా చేసి ఆ తర్వాత వృద్ధాప్యం ముందు 100 సంవత్సరాలు పెద్ద ఆయనకి నరులారా తిరిగి రండి, ఇక నేను నిన్ను విడిచిపెట్టి 100 ఏళ్ళు నిన్ను విడిచిపెట్టున్నా, ఇక నేను ఉండలేనని దేవుడు పిలుస్తున్నాడు రమ్మని. ఏమండి? కాబట్టి ప్రియమైనటువంటి వాళ్ళారా, ఈ భూమి మీద మనకు 70, 80, 100 అని చాలా పెద్ద అనుకుంటున్నాం, కానీ దేవుని దృష్టిలో ఈ 100 ఏళ్ళు నిన్నట్లాగా ఉన్నాయంట, నిన్న జరిగిపోయిన రోజులాగా ఉన్నాయంట. దేవుడికి నిన్ను విడిచిపెట్టి నేను ఉండలేనయ్యా, 100 సంవత్సరాలు నిన్నట్లాగే ఉన్నాయి నాకు పిలుస్తున్నాడు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, ఎవరికి ఎప్పుడు ఎలాంటి పరిస్థితులు మనం చెప్పుకోలేము. కాబట్టి మన పొరపాట్లను విడిచిపెట్టి దేవుని ఎదుట క్రీస్తును కలిగి ఉండి నీతిగా బ్రతికితే యేసుక్రీస్తు వారిలో ఆయన రక్తములో మన యొక్క పొరపాట్లను క్షమించుకొని ఆయన మార్గంలో నడిస్తే దేవుడు సంతోషిస్తాడు, ప్రభు రక్షణిస్తాడు, పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని పరిరక్షించి నడిపిస్తాడు. పెద్ద ఆయన చాలా పెద్ద వయసు అప్పుడు ప్రభువుని నమ్ముకొని బాప్తిసం తీసుకొని ప్రభువారి రక్షణ పొందుకుని దేవుణ్ణి ఎంతో సంతోషపెట్టారు. పెద్ద వయసు అయినప్పుడు సువార్త అప్పటికి అందింది. కాబట్టి దేవుని స్తుతిస్తున్నాం. మనం కూడా అందరం ఎవరైనా రక్షణ లేని వాళ్ళు ఉంటే ప్రభు అయిన యేసు వారి రక్షణ పొందుకోవాలని మీకు తెలియజేస్తూ ప్రార్థన చేస్తున్నాం. ప్రేమ కలిగిన మా తండ్రి నారాయణ గారు, దేవా, ఈ లోకములో ఆయన మీరిచ్చినటువంటి జీవితాన్ని గడిపి మీరిచ్చినటువంటి కమ్మనైనటువంటి రుచులు ఆహారమును భుజించి మట్టి నుండి తీయబడ్డాడు. మీ ద్వారా మట్టి నుండి వచ్చిన ఆహారము ద్వారా పోషించబడ్డాడు. పండు వృద్ధాప్యమందు మీరు పిలిచినప్పుడు ఆయన ఆత్మ ఈ దేహమును తిరిగి మరలా మట్టికి అప్పగించు. కుమారులు, బంధుమిత్రులు, కుమార్తెలు అందరూ కలిసి దేవా ఆదరణ కోడిక జరుగుతుంది. తండ్రి, వారి ఆత్మకు నాయన పరదేశిని అనుగ్రహించాలని, శాంతిని కలిగించమని ప్రార్థిస్తున్నాం. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మీ మాటలు విన్నారు. యేసు ప్రభువుని కలిగి ఉండి యేసుక్రీస్తులో జీవితాన్ని గడపడానికి సహాయం చేయమని వాళ్ళందరినీ తండ్రి అవకాశం కల్పించమని మిమ్మల్ని వేడుకుంటున్నామన్న వీళ్ళందరూ తరఫున.
తండ్రి కుటుంబానికి, కుమారుల కుటుంబాలకు, కుమార్తెల కుటుంబాలకు నాయన వారికి అందరికీ ధైర్యం ఇవ్వండి. వారి భార్యాభర్తలు ఇద్దరు కూడా ఒక 4 నెలల వ్యవధిలో ఈ లోకాన్ని, వారి కుటుంబాన్ని విడిచిపెట్టారు, కుమార్తెలు విడిచిపెట్టారు, కుమారులు విడిచిపెట్టారు. వారికి శాంతిని కలిగించమని, ఆత్మకు శాంతిని కలిగించమని కోరుకుంటూ యేసు ప్రభు ద్వారా ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, యేసు ప్రభుల వారి కృపయు, పరిశుద్ధాత్మ వారి సహాయం ఈ భూమి మీద ఉన్నటువంటి తమ కుమార్తెలు, కుమారులు, బంధుమిత్రులందరికీ తోడై నడిపించును గాక. ఆమేన్. Thank you, Daddy. Thank you, Jesus. Thank you, Holy Spirit. యేసు మహారాజుకి.
మక్కను బాగా.